Hello guys, welcome back to my channel Saritha's Kitchen. మన కిచెన్లో ఈరోజు ఒక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు రెసిపీ వచ్చేసి గార్లిక్తో చికెన్ ఫ్రై చేశానండి. గార్లిక్ చికెన్ ఫ్రై ఇది చాలా స్పైసీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేయండి. ఇలా ట్రై చేసి ఒక్కసారి మీరు టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేస్తే పెట్టమంటారండి మన ఇంట్లో వాళ్ళు, అంత బాగుంటుంది. చాలా సింపుల్ అండి, చాలా త్వరగా కూడా మీరు చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. మీరు ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూసేయండి. ముందుగా హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. నేను క్లీన్ చేసి పక్కకు పెట్టేసుకున్న చికెన్లో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపు వేసుకుంటున్నాను. ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి కారం వేసుకుంటున్నానండి. మళ్ళీ మనం పసుపు కారం అనేది మళ్ళీ నెక్స్ట్ మనం తర్వాత యాడ్ చేసేది ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువగానే వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి అల్లం పేస్ట్ వేసుకున్నాను. ఒక హాఫ్ లెమన్ వేసుకుంటున్నానండి. హాఫ్ లెమన్ ముక్క ఇలాగా మొత్తం వేసేసుకోండి. ఇలా వేసేసుకొని చక్కగా కలిపేసుకోండి. ఇలా మొత్తం మనకి చికెన్కి ఉప్పు కారం మనం వేసుకున్న అల్లం పేస్ట్ ఇదంతా కలిసేలాగా చక్కగా కలిపేసుకోండి. ఇలా బోన్స్తో అయితే చాలా బాగుంటుందండి. ఇలా వేసేసి పెట్టేసుకొని మనం ఫ్రిడ్జ్లో ఒక 1 అవర్ పెట్టేసుకుందామండి. మీకు టైం ఉంటే ఇంకెక్కువ టైం పెట్టుకున్నా పర్లేదు, లేదు టైం లేదనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా పక్క పెట్టేసుకోండి. ఆ తర్వాత వేరే కడాయి పెట్టేసుకొని ఒక 4-5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దాల్చిన చెక్క అలాగే 4 లవంగాలు వేసేసుకుంటున్నాను. అవి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఆనియన్స్ అండి, ముందుగా కట్ చేసి పెట్టుకున్న సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని వేసేసుకొని ఇది కొంచెం మనం కలర్ చేంజ్ అవ్వాలన్నమాట. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ ఇందులో వేసేసుకుందామండి. చికెన్ మనం ముందుగా ఫ్రిడ్జ్లో కలిపి పెట్టేసుకున్నాం కదా, ఇది ముక్క అనేది చక్కగా నానుతుందండి. మనకి ముక్క కూడా తొందరగా కుక్ అవుతుంది, చాలా జ్యూసీగా కూడా ఉంటుందండి ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల. ఇప్పుడు మనం ఫ్లేమ్ అనేది హైలో పెట్టేసి ఇలా చికెన్లో ఉన్న వాటర్ అంతా అబ్జర్వ్ అయ్యేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి వచ్చేసి మనం ఒక 10-12 వెల్లుల్లి అండి, వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, వాటిని నేను మిక్సీలో వేసేసి ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకొని వేసుకుంటున్నాను. ఇలా మిక్సీ పట్టేసి వేసుకోండి. పేస్ట్ ఇలా గార్లిక్ పేస్ట్ అనేది వేసేసి దీన్ని మనం ఈ చికెన్లో ఆయిల్లోనే చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇది బాగా ఆయిల్లో చక్కగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయ్యేంత వరకు కొంచెం ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనకి చక్కగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత 3 పచ్చిమిర్చి నేను చీల్చి వేసుకుంటున్నాను. అలాగే ఒక గుప్పెడు కరివేపాకు వేసుకుంటున్నాను. ఇలా కరివేపాకు వేసేసుకొని చక్కగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఫ్లేమ్ అనేది స్లోగా పెట్టేసుకోండి. మీడియం టు ఫ్లేమ్ స్లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ చూసుకుంటూ ఒక్కసారి మీరు చికెన్ అంతా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత మళ్ళీ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. ఇంతకుముందే చెప్పాను కదండి, మనం చికెన్ కలిపేటప్పుడే పసుపు కారము కొంచెం తగ్గించి వేసుకున్నాం అనమాట.
ఇప్పుడు మళ్ళీ మనం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే 1 టేబుల్ స్పూన్ వచ్చేసి కారం వేసుకుంటున్నాను. ఇంకా మీరు స్పైసీ తినగలుగుతారు అనుకుంటే ఇంకొంచెం చూసి వేసుకోండి కారము. అలాగే ధనియాల పొడి వేసుకుంటున్నాను. ధనియాల పొడి, అలాగే గరం మసాలా అండి. గరం మసాలా ఒక 2 టేబుల్ స్పూను, ధనియాల పొడి వచ్చేసి 2 టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. ఇలా వేసుకున్న ఈ మసాలా, మనం వేసుకున్న ఈ మసాలా పొడులంతా మనకి చికెన్కి చక్కగా పట్టి చక్కగా ఫ్రై అవుతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం మీరు స్పైసీ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక టేబుల్ స్పూన్ వచ్చేసి మిరియాల పొడి వేసుకోండి, ఇంకా బాగుంటుంది. లేదు అనుకుంటే కొంచెం కారంని చూసి వేసుకోండి. నేనైతే మిరియాల పొడి ఏమీ వేయట్లేదండి, ఇలా నార్మల్గానే ఫ్రై చేసుకుంటున్నాను. ధనియాల పొడి అయితే నేను ధనియాలు ఫ్రై చేసి పొడి చేసి పెట్టుకున్న ధనియాల పొడి. అలాగే గరం మసాలా అంటే ఏం లేదండి, విలాచి, లవంగా, దాల్చిన చెక్క వేయించి నేను పొడి చేసి పెట్టుకున్నాను. అది గరం మసాలా వేసేసుకున్నాను. ఇప్పుడు మనం లాస్ట్ ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకుందాం. పైనుండి ఇలా సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకొని ఇప్పుడు మనం ఫ్లేమ్ స్లోగా పెట్టేసి చక్కగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకుంటే మనకి చికెన్ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. లాస్ట్ ఫైనల్గా మనం ఏం లేదండి, కొంచెం నెయ్యి వేసుకోండి. వేరే కడాయిలో నెయ్యి వేసేసుకొని కొంచెం మనము జీడిపప్పుని చక్కగా ఫ్రై చేసేసి వేసుకోండి. ఇందులో చాలా బాగుంటుంది. తినేటప్పుడు మనం ముక్కకి ఇలా జీడిపప్పు పెట్టుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇలా నేను ఒక వేరే కడాయిలో నెయ్యి వేసేసి ఇప్పుడు నేను జీడిపప్పుల్ని ఇలా ఫ్రై చేసి వేసుకున్నానండి. ఇలా మనం ముక్క ముక్కకి ఇలా జీడిపప్పు పెట్టుకొని తిన్నామంటే ఉంటుందండి, ఆహా చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా టేస్ట్ చేయండి, ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా కొత్తగా చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని ఇంకో 10 మందికి షేర్ చేశారంటే వాళ్ళు కూడా ట్రై చేస్తారు కదా. ప్లీజ్ అండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూసి మీరు కూడా ట్రై చేయండి. Thank you so much అండి. Thank you. మా గార్లిక్ చికెన్ ఫ్రై అయితే సూపర్ అంటే సూపర్ అండి. నేను ప్లేట్లో ఇలా వేసేసి ఇచ్చాను, అలా అయిపోయిందనమాట, చిటికెలో అయిపోయింది. ఇలా లెమన్ అలాగే ఆనియన్ పెట్టుకొని మేమైతే ప్లేట్ ఖాళీ చేసేసాం. ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా అలా ట్రై చేసేసి మీరు కూడా తినేసి టేస్ట్ చేసి ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్ చేయండి. Thank you so much అండి. Thank you. ఈ ఫుల్ వీడియోని వాచ్ చేసినందుకు thank you. Thank you so much.